హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి. ఇవాళ మన వీడియోలో బాచుపల్లి నుంచి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న షామీర్పేట్ లేక్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. So let us start our journey. ఇది ఒక బెస్ట్ వీకెండ్ స్పాట్ అని అనొచ్చు. Hyderabad లో ఉన్న వాళ్ళైతే ఎప్పుడైనా చికాగ్గా అనిపించి ఎక్కడికైనా వెళ్ళాలి అనిపించినప్పుడు ఈ ప్లేస్కి వెళ్ళండి, తప్పకుండా రిఫ్రెష్ అవుతారు. బాచుపల్లి నుంచి ముందుగా మనం గండి మైసమ్మ కమాన్కి వెళ్ళాలి. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుని కొంచెం ముందుకి అలాగే స్ట్రైట్గా ట్రావెల్ చేయాలి. ఇక్కడ ఓఆర్ఆర్ గేట్ నెంబర్ ఫైవ్ కనబడుతుంది. రండి ఎంటర్ అవుదాం. ఓఆర్ఆర్ రోడ్డు మీద ట్రావెల్ చేయడం అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. చాలా బాగుంటుంది కదా. వర్షం పడినప్పుడైతే ఇంకా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. కిలోమీటర్లు ట్రావెల్ చేసిన తర్వాత ఎగ్జిట్ నెంబర్ సెవెన్ కనబడుతుంది. అందులో నుంచి షామీర్పేట్ రోడ్కి ఎంట్రీ అవ్వాలి. అలా ఫైవ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసిన తర్వాత మనకి Shamirpet lake view point కనిపిస్తుంది. ముందుగా మేము ఫేమస్ కట్టమైసమ్మ గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడి నుంచి వ్యూ పాయింట్కి వెళ్తున్నాం. ఈ గుడిలో వాహన పూజలు కూడా చేస్తారు. అలా ముందుకు వెళ్తూ ఉంటే కుండలున్న ఒక మండపం కొంచెం వెరైటీగా కనబడింది. దాని పక్కనే మసీద్ కూడా ఉంది. అలా ముందుకు వెళ్తే వచ్చే ఫస్ట్ లెఫ్ట్లో మనకి షామీర్పేట్ రిసార్ట్ ఒకటి కనబడుతుంది. స్టే చేయాలనుకున్న వాళ్ళకి ఈ రిసార్ట్ని చూపిస్తున్నాం. ఈ ఆఫ్ రోడ్లో మనం సన్సెట్ వ్యూ పాయింట్కి చేరుకున్నాం. మేము ఈవినింగ్ టైం వెళ్ళాం కాబట్టి చూడండి సన్సెట్ ఎంత బాగుందో. సన్ రేసెస్ వాటర్ మీద పడుతూ చాలా బాగా కనబడుతుంది కదా. ఇక్కడ ఫిషింగ్ కూడా చేస్తున్నారు. కాసేపు నాతో పాటు మీరు కూడా ఈ వ్యూ పాయింట్ని బాగా ఎంజాయ్ చేయండి చూస్తూ.
చుట్టూ ఉన్న లొకేషన్ చూడటానికి చాలా ప్లెజెంట్గా ఉంది కదా. వీకెండ్ అవ్వడం వల్ల అందరూ ఫ్యామిలీస్తో వచ్చారు. Hyderabad కి ఇంత దగ్గరలో నాకు తెలిసి ఇది ఒక బెస్ట్ వ్యూ పాయింట్ అనొచ్చు. పైగా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇక్కడ నుంచి మనం bangru telangana బోర్డింగ్ బోర్డింగ్కి వెళ్ళాలి. ఇక్కడ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే, ముందుగా మేము bangru telangana బోర్డింగ్కి వెళ్లకుండా టైం అవ్వడం వల్ల, ఈవినింగ్ అవ్వడం వల్ల ముందు వ్యూ పాయింట్కి వెళ్ళిపోయాము. మీరు అలా కాకుండా ముందుగా bangru telangana బోర్డింగ్కి వెళ్ళి అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత Katamaisamma Temple ని దర్శించుకుని తర్వాత వ్యూ పాయింట్కి వెళ్ళండి. ఇక్కడ లెఫ్ట్ తీసుకుని bangru telangana బోర్డింగ్కి రీచ్ అయ్యాం. అది చూసుకుని రిటర్న్ అయిపోయాం. హోప్ ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye.